గుడ్ మార్నింగ్ వెస్టీష్ గుడ్ మార్నింగ్ ఆఫ్ యూ అందరికీ కూడా సో ఒక గ్రేట్ గుడ్ న్యూస్ చూడండి మన వెజిటీస్ సప్లిమెంట్స్ మేము ఇక్కడ బనగాన్పల్లి అవుకు దగ్గర మేడం పేరు వచ్చేసి చంద్రకళ చంద్రకళ మేడం సో మ్యారేజ్ అయ్యి నైన్ నైన్ ఇయర్స్ సో మేడంకి పిల్లలు కాకపోతే మన వెజిటీస్ సప్లిమెంట్స్ ఇవ్వడం జరిగింది సో రిజల్ట్ మేడం మాటల్లోనే విందాం మేడం ఒకసారి మీ మాటలో షేర్ చేయండి హాయ్ అండి నా పేరు చందకళ నేను నైన్ ఇయర్స్ అయింది నాకు పిల్లలు కలగలేదు నేను ఎన్నో ఎన్నో చోట్ల చూపించుకున్నాను చేశాను ఐవీఎఫ్ కూడా చేయించుకున్నాను ఎనిమిది సంవత్సరాల వరకు ఎంత ఖర్చు పెట్టినా నాకు పిల్లలు కలగలేదు ఐవీఎఫ్ అయినా కూడా ఎటువంటి రిజల్ట్ రాలేదు వెస్టీజ్ ప్రోడక్ట్స్ వాడిన తర్వాతనే నాకు రిజల్ట్ వచ్చింది నాకు బాబు పుట్టాడు నైన్ ఇయర్స్కి వెస్టీ సప్లిమెంట్స్ వాడిన తర్వాత నాకు ఈ బాబు పుట్టాడు పవర్ ఆఫ్ వెస్టీస్ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ లీడర్స్ అందరూ ధైర్యంగా ఇవ్వండి చాలా థ్యాంక్ యూ